Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం ఎప్పుడూ చెప్పినట్టు నేను ఫస్ట్ నుంచి చెప్పే విధంగా మనం ఫుడ్ గురించి, డైట్ గురించి నార్మల్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఏం ఏంటి అంటే రీసెంట్గా ICMR గైడ్లైన్స్ కూడా, ICMR రీసెర్చ్లో కూడా, సర్వేలో కూడా తేలింది ఏంటంటే మనం కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకుని ప్రోటీన్ ప్రోటీన్ విటమిన్, ఫైబరు ఇలాంటివన్నీ చాలా తక్కువ తీసుకుంటున్నాము. ఈ కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకోవటం వలన ఇప్పుడు మనకి షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ పెరిగిపోయి డైజెస్ట్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి మనకు వస్తున్నాయి అనేది ఈ సర్వేలో తేలిందనమాట. కాబట్టి ఇక్కడ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కార్బోహైడ్రేటే మనం తీసుకుంటున్నామంట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు కార్బోహైడ్రేట్ అంటే రైస్ ఐటెం తక్కువ చేసుకుని కర్రీ ఐటమ్స్ ఎక్కువ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు కార్బోహైడ్రేట్ తగ్గించినట్టు ప్రోటీను, విటమిన్, ఫైబరు, మినరల్స్ ఇలాంటివన్నీ పెరుగుతూ ఉంటాయి అన్నమాట ఆటోమేటిక్గా. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే రైస్ ఐటమ్, రైస్ అంటే చపాతీ కానీ, రైస్ కానీ, ఇలాంటి కొర్రలు కానీ, రాగి కానీ, రాగి అన్నం కానీ, ఇట్లా కొర్రలు, ఇట్లా రకరకాలుగా మనం ఈ ఐటమ్స్ని తినే క్వాంటిటీ తగ్గించుకుని కర్రీలు రెండు మూడు కర్రీలు కానీ, లేకపోతే కర్రీ ఎక్కువ కానీ, ఇలాంటి కర్రీలు ఎక్కువ తినే విధంగా మనం చేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఏంటి, మనం కర్రీ ఉట్టిగా తినే విధంగా చేసుకుంటే, ఉట్టిగా తినాలి అంటే నార్మల్గా ఓన్లీ రైస్తో కలుపుకోకుండా కర్రీ తినే విధంగా మీరు కర్రీ చేసుకుంటే దాంట్లో ఉప్పు, కారం, నూనె ఈ మూడు తగ్గిపోతాయి. ఈ మూడు తగ్గినప్పుడు ఆటోమేటిక్ ఇక్కడ రైస్ తగ్గుతుంది. రైస్ తగ్గించి quantity twenty five percent, twenty five percent, twenty five percent, seventy five percent protein, vitamins, minerals, fibre ఇలాంటివన్నీ యాడ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి forty, thirty, forty, twenty five percent carbohydrate మాత్రమే తింటే మీకు దీర్ఘకాలిక రోగాలు కానీ ఇలాంటివన్నీ దరిచేరకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడు మనం ఇంత ముందు రోజుల్లో పొలం పని చేసి, కాయ కష్టం చేసి, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఎక్కువ రైస్ తిన్నాము, కర్రీ ఐటెం చాలా తక్కువ తిన్నాము. అప్పుడు క్యాలరీస్ ఎక్కువ అవసరం, షుగర్ కంటెంట్ ఎక్కువ అవసరం కాబట్టి రైస్ ఎక్కువ తిన్నాము. ఎంత తిన్నా మనం రాయించుకునే వాళ్ళం, దాని క్యాలరీస్ బర్న్ చేసి వర్కౌట్స్ చేసి అప్పుడు కష్టపడితే ఆటోమేటిక్గా అది అయిపోయేది. కానీ ఇప్పుడు మనం చేసే వర్క్ కూడా చాలా కష్టతరమైనది కాకుండా అన్నీ నార్మల్ జాబ్స్ అయిపోయినాయి, నార్మల్ వర్క్లు అయిపోయినాయి. ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు చాలా తగ్గిపోయారు. కాబట్టి మనం తినే తిండిలో కూడా మార్పు రావాలి. ఆ మార్పు ఏంటంటే కార్బోహైడ్రేట్ తగ్గించి కర్రీ ఐటమ్స్ పెంచుకోవాలి. రైస్ ఐటమ్ తగ్గించి కర్రీ ఐటమ్స్ పెంచుకున్నారంటే చాలు, ఏ డైట్లు ఫాలో అవ్వాల్సిన పని లేదు. సింపుల్గా రకరకాల డైట్లు బయట చెప్తున్నారు, రకరకాల డైట్లు ఏమీ అవసరం లేదు, ఫాలో అవసరం అవసరం లేదు. మీరు ప్రతిరోజు మీరు తినే తిండిలోనే ఆ తిండిలోనే కార్బోహైడ్రేట్ ఐటమ్ తగ్గించుకుని ఈ ప్రోటీను, ఫైబరు, మినరల్స్ ఇలాంటి ఐటమ్స్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మీ హెల్త్ కానీ మీ డైట్ టోటల్ ఓవరాల్గా చేంజ్ అయిపోయి మీరు హెల్తీగా ఉండగలుగుతారు. అది మాత్రం గమనించండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పేదే అది, టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతుంది అదే, అందరికీ చెప్పేది కూడా అదే. కానీ రీసెంట్గా ICMR సర్వేలో కూడా sixty five to seventy percent carbohydrate తింటున్నామంట. ఈ ప్రోటీన్, ఫైబర్ ఇవన్నీ తగ్గిపోయి మనకు దీనివల్లనే ఎక్కువ మనకు బీపీ, షుగర్లు, థైరాయిడ్లు, కొలెస్ట్రాల్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ పెరిగిపోతున్నాయి అనేది ఈ సర్వేలో తేలిందనమాట. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్ ఐటమ్ అంటే రైస్ కానీ ఇలాంటి అన్ని ఐటమ్ తగ్గించి ఇవి తినాలి. ఏదైనా తినండి, ఈ ఐటెం తగ్గించి ఈ ఐటెం పెంచుకోండి, ఆటోమేటిక్గా మీరు సెట్ అయిపోతారు. కాబట్టి మీరు కొత్త కొత్త డైట్లు ఏవేవో డబ్బులు పెట్టి తెలుసుకుని చేసుకోవాల్సిన అవసరం లేదు. రైస్ ఐటెం రైస్ అయితేనండి రైస్ తగ్గించుకోండి, కూర పెంచుకోండి, కర్రీలు రెండు మూడు చేసుకోండి. ఆ కర్రీల్లో కూడా ఉప్పు, కారం, నూనె తగ్గినప్పుడు నువ్వు ఎక్కువ కర్రీ కలుపుకొని ఎక్కువ కర్రీ తినే విధంగా మీరు చేసుకుంటే మీరు ఆటోమేటిక్గా మీకు వచ్చే దీర్ఘకాలిక రోగాలని నిర్మూలించుకోగలుగుతారనేది నేను చెప్పేది.